ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో విశ్వావసునామ సంవత్సర వృషభ రాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలకు సంబంధించిన వారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 11గా ఉన్నది, వ్యయము 5, రాజపూజ్యము 1, అవమానము 3. వీరికి ఈ సంవత్సరం ఆదాయం చక్కగా ఉన్నది, అవమానము కూడా ఉన్నది. కాబట్టి మీ తోటి వారితో అవమానాలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీరికి ఈ సంవత్సరము గురువు బలంగా ఉన్నాడు. శని శుభుడుగాను రాహుకేతువులు కూడా శుభులుగానే ఉన్నారు. కాబట్టి వీరికి ఈ సంవత్సరం అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనానికి, సంపత్తుకి, కుటుంబానికి కారకుడైనటువంటి గురువు మంచి బలంగా ఉండటం వల్ల మరియు ఈ సంవత్సరం వీరికి రాహుకేతువులు 4, 10 స్థానంలో శుభులు అవుట వలన ఏ పనులైతే చెయ్యాలని అనుకుంటున్నారో ఆ పనులు సక్రమంగా నెరవేరేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇక వీరికి ఈ సంవత్సరము భూమి, గృహము కొనాలనుకున్న వారికి కొనే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. స్థిరాస్తులను వృద్ధి చేసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ ఉద్యోగాలలో అయితే ఉంటారో ఆ ఉద్యోగాలలో ఉన్నటువంటి అధికారుల ద్వారా వీరికి మంచి పేరు వస్తుంది. మరియు సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉన్నది. ఇంకా ఉత్సాహంతో ఉద్యోగాలలో, పనుల్లో నిమగ్నమవుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఏ పనినైనా సరే మొదలు పెడితే దానిని త్వరగా పూర్తి చేయటంలో విజయాన్ని సాధించి ముందుకు వెళుతూ ఉంటారు. ఇక ఉద్యోగులకు గనక వచ్చినట్లయితే వీరికి యోగదాయకంగా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారి నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం మెండుగా కనిపిస్తూ ఉన్నది. ఇక ముఖ్యంగా ప్రైవేటు కంపెనీలలో పనిచేసే వారికి యాజమాన్యం తరపు నుంచి ప్రత్యేకమైన గుర్తింపులు లభిస్తాయి. ఇక ఈ రాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకి, పదవిలో ఉన్నటువంటి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఇక కళాకారుల విషయానికి వస్తే మంచి యోగకాలము, ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఇక ప్రభుత్వానికి సంబంధించినటువంటి అవార్డులు, రివార్డులు పొందే అవకాశాలు ఉన్నాయి. మరియు సినీ పరిశ్రమలో ఉన్న వారికి అత్యద్భుతంగా ఈ సంవత్సరం వీరికి ఉంటుంది. వారిలో ముఖ్యంగా గాయనీ గాయకులకు మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే అవకాశం ఉన్నది. ఉన్నతమైన చదువులు, విదేశీ చదువులు వీరికి బాగా లాభిస్తాయి. ఇక ఇంజనీరింగు, మెడికల్ మొదలైన పోటీ పరీక్షలకు కానీ ఇటువంటి వాటికి గనక వీరు పాల్గొన్నట్లయితే వీరికి మంచి ర్యాంకులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం ఈ రాశి వారికి సంబంధించిన వ్యవసాయదారులకి చాలా లాభదాయకంగా ఉంది. పంట దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందగలరు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయానికి గనక వచ్చినట్లయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం వీరికి విశేషమైనటువంటి యోగం అని చెప్పవచ్చు. కుటుంబంలో అందరూ మీ మాటను విలువిస్తారు. మీ పేరుతో విలువైన ఆస్తులను కూడా కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి స్త్రీలకు ఉద్యోగాలు చేసేవారికైతే ప్రమోషన్లు, బదిలీలు, అధికారుల నుంచి మన్ననలు పొందే అవకాశం ఉన్నది. ఇక ఉగాది నుంచి నెలవారీ రోజులుగా వీరి ఫలితాలను చూసుకున్నట్లయితే ముందుగా ఏప్రిల్ నెలలో వీరికి ప్రథమార్థం చాలా బాగుంటుంది. అన్ని రంగాల వారికి లాభదాయకంగానే ఉంది. ద్వితీయార్థంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండవలెను. ఇక మే నెలలో వచ్చేటప్పటికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం బాగుంటుంది. చేతి వృత్తుల వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. ఈ నెల వీరికి అత్యద్భుతంగా ఉన్నది. ఇక జూన్ నెలలో చూసుకున్నట్లయితే ప్రథమార్థం అధికంగా ఉంటుంది. శరీరానికి గాయాలయ్యే అవకాశాలు ఉన్నాయి, చూసుకోవాలి. ధన వ్యయం అనేది ఉంటుంది. శుభకార్యాలకి హాజరవుతారు. బంధుమిత్రులతో కలిసి గౌరవ మర్యాదల్ని పొందుతారు. ఇక జూలై నెలకి సంబంధించి ఈ నెలలో గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందువల్ల అన్ని రంగాల వారికి అనుకూలమే. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభం ఉంటుంది. బంధుమిత్రులతో పుణ్యక్షేత్రాలు, ప్రయాణాలు లాంటివి చేస్తారు. కోర్టు వ్యవహారాలు కూడా విజయవంతం అవుతాయి. ఇక ఆగస్టు నెలకి సంబంధించి ఈ నెలలో కూడా వీరికి బాగానే ఉంది. ముఖ్యంగా కొన్ని సంతోషకరమైన వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సమస్యలు ఉన్నా సరే సర్దుకొస్తారు. కుటుంబ సౌఖ్యం ఉన్నది, స్త్రీ సౌఖ్యము ఉన్నది. ముఖ్యంగా ఈ నెలలో వ్యాపారస్తులకి, విద్యార్థులకి అద్భుతంగా ఉన్నది. ఇక అక్టోబర్ నెలలో చూసుకున్నట్లయితే గ్రహాల అనుకూలత సంచారం వలన అన్ని రంగాల వారికి లాభదాయకమే. చేయి వృత్తులు చేసుకునే వారికి ఫలితాలు ఉంటాయి. ప్రయాణాలు సుఖం ఇస్తాయి. కుటుంబ అభివృద్ధి ఉంటుంది. దైవ దర్శనాలు చేస్తారు. పెద్దవారితో పరిచయాలు అవుతాయి. ఇక ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక నవంబర్ విషయానికి వస్తే అన్నింటా మీదే పై చేయిలాగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆర్థిక సమస్యలు ఉండవు. మిత్రులతో కలయిక, కొత్త మిత్రులతో పరిచయాలు, వారి ద్వారా మీకు సమాజంలో కీర్తి అనేది లభిస్తుంది. శత్రుభయము నాశనం అవుతుంది. ఇక డిసెంబర్ నెల విషయానికి వస్తే కొంచెం అనుకూలత తక్కువగా ఉన్నది. పనులు మధ్యలో ఆగిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో ఇష్టదైవారాధన చేయటం చాలా మంచిది. ఇక ప్రయాణాల యందు కష్టాలు, ఔషధాలు సేవించేటటువంటి అవకాశం ఉన్నది. ఈ రాశి వారికి 8వ ఇంట కుజ ప్రభావం అధికంగా ఉండటం వలన ఊహించని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇక జనవరి నెలకు వచ్చినట్లయితే అన్ని రంగాల వారికి బాగుంటుంది. వ్యాపారస్తులకి లాభాలు వస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధనలాభం వస్తుంది. ఇక వస్త్రలాభం వచ్చే అవకాశం ఉన్నది. శారీరక సౌఖ్యము ఉంటుంది. బంధుమిత్రులతో చక్కగా కలిసిమెలిసి ఉంటారు. కొన్ని విరోధాలు వచ్చినా సరే వాటిని మీరు అధిగమించగలరు. ఇక ఫిబ్రవరి నెలకు చూసుకున్నట్లయితే శారీరక శ్రమ అధికమైనా సరే ఆదాయం చక్కగా ఉంటుంది. అకాల భోజనం అనేది చేయటం, తీరిక లేకుండా ఏదో ఒక పనిలో నిమగ్నం అవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం లాభదాయకంగా ఉంటుంది. సంతానం నుంచి కూడా సౌఖ్యం ఉంటుంది. ఇక స్థాన మార్పులు కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ నెల చక్కటి అనుకూలమైనటువంటి సమయం అనేది ఉన్నది. ఇక మార్చి నెల విషయానికి వస్తే గ్రహాలన్నీ అనుకూలించడం చేత మీ మాటకు ఎదురులేనటువంటి అవకాశం ఉంది. పట్టిందల్లా బంగారమేనా అన్నట్లుగా ఉన్నట్టుంటుంది. నూతన వ్యవహారాలు లాభిస్తాయి. ఎంతటి కార్యాన్నైనా సరే సాధించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం లాభకరంగా ఉంటుంది. ఇక బంధుమిత్ర పరివారాలతో చక్కగా విహారయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా అత్యద్భుతంగా ఉన్నది. చక్కగా వీరు చేసుకోవాల్సిన పూజలు మంగళవారం ఆంజనేయ స్వామి వారికి, శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చాలా మంచిది. మంగళవారం రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకొనుట మంచిది. ఏదైనా క్షేత్రాల యొక్క సందర్శనము, దేవదేవతల యొక్క సందర్శనం వలన లాభపడతారు. ముఖ్యంగా నవగ్రహానికి సంబంధించిన మంత్రాలు చదువుకుంటూ మీకు ఏ దైవం అయితే ఇష్టమో ఆ దేవతను నమ్ముకుని చక్కగా పూజించుకోవటం అనేది ఈ రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా కలిసి వస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.